ఎన్టీఆర్ మార్గ్ నుంచి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, అక్కడ విగ్రహాల కదలికలు ఎలా ఉన్నాయి? అక్కడ ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
కొద్దిసేపటి క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ వచ్చి స్థల పరిశీలన అంతా చేసిపోయిన తర్వాత ఖైరతాబాద్ వినాయక విగ్రహం ఇప్పుడు సచివాలయం ప్రధాన గేట్ దాటి ట్రైన్ నెంబర్ 6 వరకు చేరుకోవడం జరిగింది. దానికంటే ముందు ఉండేటువంటి ప్రధాన విగ్రహానికంటే ముందు ఉన్నటువంటి స్వాగత విగ్రహాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా దాదాపు ట్రైన్ నెంబర్ 5 కి చేరుకున్నాయి. సో భారీగా భక్తులు మాత్రం ట్యాంక్ బండ్కు చేరుకున్నారు. వాళ్ళని కట్టడి చేసేందుకు ఎక్కడికక్కడ భారీ గేట్లు ఏర్పాటు చేశారు పోలీసులు. సో ఈ ఖైరతాబాద్ వినాయక కమిటీ ఏదైతే ఉంటుందో ఉత్సవ కమిటీ నిర్వాహకుల చేతుల్లో ఇప్పటి వరకు కూడా భారీగా జనం ఇక్కడికి రావడం జరిగింది. వచ్చినటువంటి జనాన్ని కంట్రోల్ చేసేందుకు కావాల్సినటువంటి సెక్యూరిటీతో పాటు ఎన్సీసీ అదేవిధంగా ఇతర క్యాడెట్ సర్వీసులను కూడా ఉపయోగించుకుంటున్నారు పోలీసులు. సో భారీగా చేరినటువంటి వాళ్ళందరినీ కట్టడి చేసేందుకు భారీ గేట్లు ఏర్పాటు చేసి పోలీసులు కూడా నిత్య పరిశీలన చేస్తున్నటువంటి విజువల్స్ అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. అయితే ఇంకొక 15-20 నిమిషాల్లో ప్రధాన క్రెయిన్ ఏదైతే ఉంటుందో నిమజ్జనం చేసేటువంటి క్రెయిన్, ఆ క్రెయిన్ కి ఆ విగ్రహం చేరుకుంటుంది. చేరుకున్న తర్వాత ఇక్కడ దాదాపు గంటన్నర 2 గంటల పాటు ఏమాత్రం సంకోచం లేకుండా గంటన్నర 2 గంటల పాటు ఇక్కడ ప్రత్యేక పూజలు కొనసాగిస్తారు. వెల్డింగ్ ఊడదీసి కొత్త ఆ క్రెయిన్లు ఏవైతే నిమజ్జనం చేసే క్రెయిన్లు ఉన్నాయో ఆ క్రెయిన్లకు వాటిని హుక్స్ తగిలించి ఆ తర్వాత నిమజ్జనం చేస్తారు. ముందు గంగా స్నానం చేపించి ఏదైతే ప్రధాన పూజారి అదేవిధంగా ఆ ఉత్సవ కమిటీ చైర్మన్ వాళ్ళంతా కూడా ఆ హుస్సేన్ సాగర్ లో స్నానం చేసి ఆ హుస్సేన్ సాగర్ లో ప్రత్యేక పూజలు చేసి మళ్ళీ వచ్చి పైన విగ్రహానికి పూజలు చేస్తారు. పూజలు చేసిన తర్వాత మళ్ళీ ఆ ఉత్సవ కమిటీ నిర్వాహకులకి అందరికి కూడా సన్మానం కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత ఆ వినాయక విగ్రహాన్ని నిమజ్జనం కోసం తీసుకుపోతారు. ఈ తంతు అంతా ముగిసేసరికి దాదాపు 2 గంటలు కనీసంగా పట్టేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం 12 అవుతుంది. 2 గంటల లోపు ఎట్టి పరిస్థితుల్లో నిమజ్జనం చేయాలని చెప్పేసి ముందుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం 12:30 లోపు చేయాలనుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రావడం చేత ఇక్కడ అన్ని పరిశీలించడం చేత సమయం కాస్త ఆలస్యంగా నడుస్తా ఉంది, ఒక గంట ఆలస్యంగా. సో 2 గంటల లోపు పూర్తిగా నిమజ్జనం చేసిన తర్వాత ఇప్పటికే నిమజ్జనం కోసం వెయిట్ చేస్తున్నటువంటి ఆ పీపుల్స్ ప్లాజా నుంచి ట్యాంక్ బండు అంబేద్కర్ విగ్రహం వరకు ఏదైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాలన్నింటినీ కూడా నిమజ్జనం చేసేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లను కూడా చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఖైరతాబాద్ పూర్తయిన తర్వాత మిగతా విగ్రహాలన్నీ కూడా ఇక్కడికి అలౌట్ చేస్తారు. వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులందరినీ కూడా ఇక్కడ ఖైరతాబాద్ వినాయక విగ్రహాన్ని తగలకుండా జాగ్రత్తలు తీసుకొని బారికేడ్ ఏర్పాటు చేసి ఎవరికి లోపల రాకుండా ఉన్నారు. కేవలం ఉత్సవ కమిటీ నిర్వాహకులు సూచించిన వాళ్ళు మాత్రమే లోపలికి అనుమతిస్తారు. కాసేపట్లో హైదరాబాద్ జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా ఉత్సవ కమిటీ నిర్వాహకులు, మేయర్ వీళ్ళంతా కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు చేసి ఆ తర్వాత నిమజ్జన ఏర్పాట్లు చేయబోతున్నారు. సుధాత్రి.